హాయ్ అండి అందరికీ, welcome back to V M Rayalaseema mothers food vlogs. ఈరోజు సమ్మర్ స్పెషల్ వెన్నిలా ఐస్ క్రీమ్ రెసిపీని ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నారు అత్తమ్మ. టేస్ట్లో అయినా టెక్స్చర్లో అయినా బయట కొన్నట్టే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ అంతా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా హాఫ్ లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని ఒక ప్యాన్లోకి తీసుకున్నారు. ఈ మిల్క్లో నుంచి త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ మిల్క్ని ఒక బౌల్లోకి తీసుకొని రిమైనింగ్ మిల్క్ని ఒక టూ టు త్రీ మినిట్స్ పొంగు వచ్చేలా బాయిల్ చేసుకోవాలి. ఇలా సైడ్స్లో ఏర్పడుతున్న మీగడని పాలల్లోకి కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన ఉంచిన త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ మిల్క్లో టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్న మిల్క్లో త్రీ టేబుల్ స్పూన్స్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. మా స్వీట్నెస్ని బట్టి త్రీ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసాము. మీరు మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు కార్న్ఫ్లోర్ మిక్స్ చేసిన మిల్క్ని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వరకు దగ్గర పడాక ఒక పావు టేబుల్ స్పూన్ వెన్నెలా ఎసెన్స్ వేసి పక్కన ఉంచి చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసి అందులోనే అరకప్పు ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్లో లేకపోతే మీరు పాల మీద మీగడ పక్కకు తీసి పెట్టుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రెష్ క్రీమ్ కానీ మీగడ కానీ యాడ్ చేయడం వల్ల ఐస్ క్రీమ్కి టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. వీటిని ఒక్కసారిగా కాకుండా పాస్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసి పాలిథిన్ పేపర్ కానీ సిల్వర్ పేపర్ కానీ పెట్టి మూత పెట్టి టూ అవర్స్ రిఫ్రిజిరేటర్లో ఉంచాలి. పేపర్ పెట్టడం వల్ల సైడ్స్ నుంచి గాలి పోకుండా అలాగే ఫ్రిడ్జ్లోని ఐస్ వాటర్ పడకుండా ఉంటుంది. టూ అవర్స్ రిఫ్రిజిరేటర్లో ఉంచిన ఐస్ క్రీమ్ని తీసి మళ్ళీ సేమ్ ప్రాసెస్లో గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బురుగు వచ్చేలా గ్రైండ్ చేసుకోవాలి. ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసి పాలిథిన్ పేపర్ కానీ సిల్వర్ పేపర్ కానీ పెట్టి మూత పెట్టి ఇప్పుడు ఒక నైట్ అంతా రిఫ్రిజిరేటర్లో పెట్టాలి. ఇలా టూ టైమ్స్ గ్రైండ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఐస్ క్రీమ్ టెక్స్చర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కూల్ కూల్ అండ్ యమ్మీ టేస్ట్తో వెనిలా ఐస్ క్రీమ్ రెడీ. ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి.
ఇలా ఐస్ క్రీమ్ మీద చాక్లెట్ సిరప్ వేసి తింటే టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇలా చాక్లెట్ సిరప్ అనే కాదండి, మీకు నచ్చిన ఫ్లేవర్ ఏదైనా రోజ్ సిరప్ కానీ ఎక్సెట్రా ఏవైనా వేసుకోవచ్చు. ఇంత ఈజీగా ఇంట్లోనే వెనిలా ఐస్ క్రీమ్ని చేసుకోవచ్చు అని తెలిస్తే బయట ఎప్పుడూ కొనరు, అంత టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఈజీగా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి మీ రెసిపీ పిక్ని మా ఇన్స్టాకి షేర్ చేయండి. Thank you for supporting us friends.